జై శ్రీరామ్. ఇది 2023 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2023 8 నెలల రిజిస్ట్రేషన్ సార్. ఇది 8th month registration. 8500 తిరిగింది sir. Bumper to bumper original ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ బండి. ఎక్కడ స్క్రాచెస్ లేవు సార్ బండి. బండి మొత్తం నీట్గా ఉంది. బండి మొత్తం చూపెడతా, ఫస్ట్ రౌండ్ ఒకసారి చూడరు. బండి మొత్తం నీట్గా ఉంది సార్, ఏడా స్క్రాచెస్ లేవు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. అన్నీ సీడీఏ, అన్నీ సీడీఏ ఉన్నాయి. 2023 మోడల్. ఈడ కొంటే ఈడ కూడా చిన్న స్క్రాచెస్ లేదు. ఒక డిక్కీ దగ్గర మాత్రం చిన్నగా గీత పడ్డది, అది కూడా చూపెడతా. బండి మొత్తం జెన్యూన్ ఉంది సార్. సార్ ఇక్కడ చిన్న దెబ్బ ఇక్కడ తాకింది, ఇక్కడ ఒక చిన్న దెబ్బ. ఇవి రెండే ఉన్నాయి సార్. అది కూడా ఏదో చిన్న ఏదో ఒత్తినట్టుంది, అది ఇట్లా ప్రెస్ చేస్తే వస్తుంది లోపల నుంచి వెళ్ళి. మొత్తం జెన్యూన్ ఉంది సార్ బండి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. 8531 కిలోమీటర్ తిరిగింది సార్. దీనికి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ దీనికి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. ఇక కంపెనీతో ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. కంపెనీ సీట్ కవర్లు ఉన్నాయి. కంపెనీతో వచ్చిన ఫుల్ మ్యాటింగ్ ఇట్లా ఉంటుంది సార్. ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించారు. ఇది కూడా షోరూమ్ ఉంది ఫుల్ మ్యాటింగ్. బయట ఫుల్ మ్యాటింగ్ కంపెనీతో వచ్చిన ఫుల్ మ్యాటింగ్ బాగా తేడా ఉంటుంది సార్. డోర్లు అన్నీ ఒరిజినలే సార్. డోర్లు కూడా అన్నీ ఒరిజినలే ఉన్నాయి. డోర్లు గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. కేవలం 8500 మాత్రమే తిరిగింది సార్. డిక్కీ డోర్ చూసుకోరు, మొత్తం జెన్యూన్ బండి. ఇంకా స్టెప్ని కూడా యూజ్ చేయలేరు. కంపెనీతో నచ్చిన పేస్ట్, డిక్కీ పేస్ట్ చూసుకోరు. Dickey bumper to bumper original ఉంది సార్ బండి. ఇది ఒక చిన్న దెబ్బ తాకింది ఇక్కడ, ఇక్కడ ఒక చిన్న దెబ్బ తాకింది, ఇక్కడ ఒక చిన్న దెబ్బ తాకింది. దీనికి రివర్స్ సెన్సార్స్ కూడా ఉంటాయి సార్. ఇట్లా రివర్ వచ్చినప్పుడు 50 మీటర్స్ 100 మీటర్స్ రాగానే ఈ సెన్సార్స్ మనకు మొత్తుకుంటాయి. మొత్తం జెన్యూన్ ఉంది సార్ బండి. టైర్లు అయితే 95% వరకు టైర్లు ఉన్నాయి సార్. డోర్లు కూడా అన్ని ఒరిజినలే, గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే.
ఫ్రంట్ గ్లాస్ కంపెనీతో వచ్చిన గ్లాస్. రైట్ సైడ్ అప్రాన్ కూడా okay sir. Left side apron okay. కంపెనీతో వచ్చిన పేస్టే. ఏడ కూడా పాన పెట్టలేరు. మొత్తం జెన్యున్ ఉంది సార్ బండి. బానట వెళ్ళొచ్చన. కస్టమర్ ప్రైజ్ వచ్చేసి 8,70,000 చెప్తున్నాడు సార్. నెగోషియేషన్ అవుతుంది, మాట్లాడవచ్చు, తగ్గుతుంది రేటు కూడా. ఈ ఎనిమిది కొత్త బండి 9,20,000 ఏమో ఉంది సార్. రేట్ ఏమంటే తగ్గుతుంది. ఇక ఆయన 8,500 తిరిగింది కదా సార్, నేను కొత్త బండి 9,30,000 కొన్నా అంటున్నాను. అంత రేట్ లేదు. 9,20,000 ఏమో ఉంది కొత్త బండి. ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్తో కలిపి చెప్తున్నాడు ఆయన. కస్టమర్ ప్రైస్ చేసి 8,70,000 చెప్తుంది సార్. రేట్ ఏదైనా ఉంటే మాట్లాడవచ్చు, తగ్గుతుంది. ఇంకా సంవత్సరం కూడా కాలేదు సార్ బండి తీసుకొని. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్ ఇందులో. ఇది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకి దేనికి కాల్ చేసినా అని ఓనర్ లైన్లో తీసుకుంటా, మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తా సార్. మా అడ్రస్ వచ్చేసి జగిత్యాల జిల్లా, దరూర్, నిజామాబాద్ బైపాస్ అంటారు సార్. నిజామాబాద్ బైపాస్ రోడ్డుకి వచ్చి కాల్ చేస్తే మేము లొకేషన్ పెడతాం. మీకు ఇటు వస్తే మీకు ఆల్రెడీ కార్లు కనిపిస్తాయి రోడ్డు మీద. బండిని ఒకసారి మళ్ళీ ఒకసారి చూపెడతాం సార్, చూడుర్రి. కేవలం 8,500 మాత్రమే తిరిగింది సార్. ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయరు. ఈ 9502306700, 9849364247, 9885985158. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేస్తే బండి గురించి, బండి డీటెయిల్స్ అన్ని చెప్తాం సార్. కస్టమర్లను కాన్ఫరెన్స్ పెడతాం. మీరు కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడారు సార్. ఆయన ప్రైస్ అయితే 8,70,000 చెప్తారు. అంటే రేట్ మాట్లాడు సార్. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఫైనాన్స్ తీసుకుంటే కూడా ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఇప్పిస్తా సార్. జై శ్రీరామ్ సార్.